మన యొక్క లంగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే సైనస్ వంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది అండ్ న్యూమోనియా వంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. Next we are going to Anulom Vilom pranayama. Put in Apan Vayu Mudra. Close your right nostril. కుడి నాసికను మూసి ఉంచి దీర్ఘంగా శ్వాస తీసుకోండి. ఎడమ నాసిక నుంచి దీర్ఘంగా శ్వాస తీసుకుంటూ కాసేపు ఆపి ఉంచండి. మీ యొక్క ఛాతిని విశాలం చేస్తూ గాలిని స్ప్రెడ్ చేస్తూ ఉండండి. Then slowly exhale with right nostril. కుడి నాసిక నుంచి బయటకు రిలీజ్ చేయండి. మళ్ళీ తిరిగి కుడి నాసిక నుంచి శ్వాస తీసుకోండి, కాసేపు ఆపి ఉంచండి. Then slowly exhale with left nostril. Repetitions. ఎక్కడైతే మనం శ్వాస వదిలిపెడుతున్నామో మళ్ళీ తిరిగి అక్కడి నుంచి శ్వాస తీసుకోండి. మనం అనులోమ్ విలోమ్ ప్రాణాయామం చేయటం వల్ల మన యొక్క లంగ్ కెపాసిటీ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే సైనస్ వంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది అండ్ న్యూమోనియా వంటి ప్రాబ్లం రాకుండా ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి డెబ్బై రెండు వేల నాడులకు పైగా నర్వ్ సిస్టమ్ అంతా కూడా యాక్టివ్గా పనిచేస్తుంది అండ్ ఆక్సిజన్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరుగుతుంది అండ్ మన ఇంటర్నల్ ఆర్గన్స్ యొక్క పనితీరు అనేది మెరుగుపడుతుంది. మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, బీపీ పెరగకుండా ఉంటుంది. అలాగే ముక్కులో కొవ్వు పెరిగిపోవడం, సైనస్ ప్రాబ్లం, బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి మనం ప్రతిరోజు అనులోమ్ విలోమ్ ప్రాణాయామం ప్రాక్టీస్ చేయడం వల్ల. శ్వాస తీసుకునేటప్పుడు వదిలేటప్పుడు సౌండ్ రావద్దు. వితౌట్ సౌండ్ డీప్ ఇన్హేల్ చేయొచ్చు. సౌండ్ రాకుండా శ్వాస తీసుకోవచ్చు, సౌండ్ రాకుండా శ్వాసను బయటకు వదిలేయచ్చు. ప్రాపర్గా చేయండి. Release your hands, rub your palms. Keep on your eyes. Then slowly open your eyes, see your palms.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారిగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.